చోట చేరినటువంటి నా తోటి సహోదరులందరికీ నేను కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మీకందరికీ మెదక్ మహాదేవాలయ పక్షాన, Church of South India Medak diocese మా బిషప్ గారి పక్షాన, అధికారులందరి పక్షాన మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పవిత్రమైన రంజాన్ మాసం మానవాళికి కోటి దీపాలతో, కోటి ఆశలతో, ప్రేమ, అనురాగం, ఆప్యాయత, ఐక్యత స్వాభావికమైనటువంటి సిద్ధాంతం మహమ్మద్ గారు చూపినటువంటి త్యాగపూరితమైనటువంటి విశ్వాస జీవితం, ఐక్యత భావం, ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి మానవాళి జీవితం సుఖ సంతోషాలతో, అన్యోన్య సహవాసంతో, అనురాగంతో, ఒకరి ఎడల ఒకరు ప్రేమ, అనురాగం, ఆప్యాయత కలిగి కుల మతాలకు అతీతంగా ఈరోజు ఈ భారతదేశం ముందుకు సాగుతూ ఉన్న ఉండడానికి వేరు మతాలలో ఉన్నటువంటి సారాంశం ప్రేమ, అనురాగం, ఆప్యాయత కలిగినటువంటి జీవితం. మానవాళి ఎప్పుడైతే జీవిస్తారో ఈ ఆనంద జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించేటువంటి వారుగా ఉంటారు. బైబుల్ గ్రంథంలో కీర్తన గ్రంథం నూట ముప్పై మూడవ గ్రంథంలో ఒక చక్కని మాట తెలియజేస్తూ, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అనే సిద్ధాంతం తెలియజేస్తూ ఉన్నది. కలిగి ఉంటామో మన ఉద్దేశం, మన ఆలోచన విధానం మారుతుంది. బలహీన బడుగు వర్గాలలో అసంతృప్తి, అసమాధానం, దుఃఖము, వేదన, బాధ, నేను బాగుంటే చాలు అనుకున్నటువంటి ఈ రోజుల్లో నీ ప్రక్కనున్నటువంటి వారికి సహాయం చేసి, నీ ప్రక్కనున్నటువంటి వారికి చేయూతనిచ్చి, ఆకలితో అలమటిస్తున్న వారికి నీకు కలిగిన దానిలో నీవు సహాయం చేసి, నీవు ముందుగా నడిచి చేయూతనిచ్చినప్పుడు అన్ని ధర్మముల కంటే అన్నదానము గొప్పది, వస్త్రదానము గొప్పది.
ఈ సిద్ధాంతాలన్నీ కూడా ఈ ప్రేమ అనురాగాలతో ముందుకు సాగాలని తెలియజేస్తుంది. యూనిటీ అనేది లేకపోతే, ఈ ఐక్యత అనేది లేకపోతే అది కుటుంబ వ్యవస్థ కావచ్చు, సంఘ వ్యవస్థ కావచ్చు, సమాజ వ్యవస్థ కావచ్చు, చిన్న భిన్నమై పోయేదిగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ఈ సమాజంలో ఉన్నటువంటి కోట్లాన కోట్ల మానవాళి జీవితం ఈ ఐక్యత అనేటువంటి పునాది పైన కట్టబడినప్పుడు ఈ సహోదరత్వం, ప్రేమ అనురాగాలతో బంధుత్వం ఏర్పడి ముందుకు సాగేటువంటి భగవంతుడు భగవద్గీత, ఖురాన్, పరిశుద్ధ బైబుల్ గ్రంథం, ఇందులో ఉన్నటువంటి సారాంశం ఐక్యత, ప్రేమ, అనురాగాలు, ఒకరి ఒకరికి ఆశీర్వాదముతో విశ్వాస జీవితంలో జీవించేటువంటి ఈ తత్వంలో ఏ భేదము లేదు. కులము మతం అనే భేదం లేకుండా ఎప్పుడైతే మానవాళి జీవితం పేదవాడు పేదవాడిగానే ఉంటున్నాడు, ధనవంతుడు ధనవంతుగానే ఉంటున్నాడు. ధనవంతుడైనటువంటి వారు పేదవారికి సహాయం చేసినప్పుడు వారి సమాజంలో, ఈ సొసైటీలో ఒక ఉన్నతమైనటువంటి వారిగా చేయూతనిచ్చేది.
किबरियाई का इजहार व एतराफ़ करो और शुक्रगुजार बनो। बेशक सच फरमाया अल्लाह ताला।
దాని యొక్క తెలుగు అనువాదం మీ ముందు పఠించవలసిందిగా కోరుచున్నాను.
వరకే. కానీ మీలో ఎవరైనా వ్యాధిగ్రస్తులైతే లేక ప్రయాణంలో ఉంటే వేరే దినాలలో ఆ ఉపవాస దినాలను పూర్తి చేయాలి. ఉపవాసం ఉండే శక్తి కలవారు ఒకవేళ దాన్ని పాటించకపోతే పరిహారం చెల్లించాలి. ఒక ఉపవాస దినానికి పరిహారం ఒక పేదవానికి భోజనం పెట్టడం. కానీ ఎవరైనా సహృదయంతో ఇంకా ఎక్కువ పుణ్యం చేస్తే అది వారికి మేలు. అయితే మీరు ఈ విషయాన్ని గ్రహించగలిగితే ఉపవాసం ఉండటమే మీకు ఉత్తమం. పవిత్ర ఖురాన్ అవతరించిన నెల రంజాన్ నెల. మానవులందరికీ ఆ గ్రంథం మార్గదర్శకం, రుజుమార్గం చూపే, సత్యాసత్యాలను వేరుపరిచే స్పష్టమైన ఉపదేశాలు అందులో ఉన్నాయి. కనుక ఇక నుండి రంజాన్ నెలను పొందే వ్యక్తి ఆ నెల అంతా విధిగా ఉపవాసం ఉండాలి. కానీ వ్యాధిగ్రస్తులైన వారు లేదా ప్రయాణంలో ఉన్నవారు ఆ ఉపవాస దినాలను వేరే దినాలలో పూర్తి చేయాలి. అల్లా మీకు సౌలభ్యం కలుగ చేయాలనే అభిలాషిస్తాడు, మిమ్మల్ని కష్టపెట్టాలనే తలంపు ఆయనకు లేదు. కనుక మీరు ఉపవాస దినాల సంఖ్యను పూర్తి చేయగలగటానికి అల్లా మీకు ప్రసా ప్రసాదించిన మహోపదేశానికి, మీరు అల్లా ఔన్నత్వానికి కొనియాడటానికి, ఆయనకు మీరు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి ఈ పద్ధతి తెలుపబడుతుంది.
నా దాసులు నన్ను గురించి నిన్ను అడిగితే నేను వారికి అత్యంత సమీపంలో ఉన్నానని పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు నేను అతని పిలుపు వింటాను, సమాధానం పలుకుతాను అని ఓ ప్రవక్త నీవు వారికి తెలుపు. కనుక వారు నా సందేశం విని దీన్ని స్వీకరించాలి, నన్ను విశ్వసించాలి. ఈ విషయం నీవు వారికి విశ్ వినిపించు. వారు రుజువు.
मशीन्स आ गए हैं, नए नए मशीन्स आ गए हैं। मैं अब छोटी मामूली चीज़ की मशीन दे रहा हूँ आपको। अगर सिर्फ हम कपड़े धोने की मशीन ले लेंगे, वॉशिंग मशीन जिसको हम कहते हैं, अगर वॉशिंग मशीन हम लेंगे, जो कंपनी वॉशिंग मशीन बनाती है वो उसके साथ जो मैनुअल देती है, वो मैनुअल के मुताबिक वॉशिंग अगर चलाया गया तो वो क्या है, कामयाब हो सकती है और वो सर्विस दे सकती है। इसलिए कि वॉशिंग मशीन को जो कंपनी बनाती है उसी के मैनुअल के मुताबिक चला गया तो जो गारंटी देता है वो गारंटी के मुताबिक सर्विस देती है। अगर खुदा न खास्ता उसके मुताबिक किसी और कंपनी का अगर कानून वहाँ पर मैनुअल चलाया गया तो क्या है, वो एक साल सर्विस देने के बजाय तीन चार महीने में ख़राब हो जाती है। इस बात को आज हमें समझने की ज़रूरत है। समझ कर ये मैनुअल क्या है, अल्लाह ताला हर ज़माने में हर पैगंबर को देकर दुनिया के अंदर भेजा, हर पैगंबर को दुनिया के अंदर देकर भेजा। एक चीज़ मैं आपके सामने वाज़े करूँ, वो ये कि आप महसूस करेंगे एक लाख चौबीस हज़ार पैगंबर दुनिया के अंदर आए, ये रिवायात में हमें बात मिलती है। लेकिन कुरान के अंदर जो नाम मिलते हैं मुश्किल से बीस से पच्चीस नाम मिलते हैं। लेकिन एक बात हमको हमारे मौलाना अशरफ अली थानवी रहमतुल्लाह अलैह, जो बेहतरीन मुफस्सिर है कुरान में, उन्होंने एक बेहतरीन बात बताई, वो ये कि हो सकता है कि अब फिल वक्त हम जिन जिनको रामचंद्र जी कहते हैं वो भी हो सकता है, हो सकता है शायद।
విద్యానాం దక్షిణామూర్తయే నమః. ముందుగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులకి, వేదిక పైనటువంటి వివిధ పదాధికారులకి, వేదిక ముందున్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా ఒక నమస్సులు తెలియజేస్తూ, ఈద్ మిలాద్ అనేటటువంటి నేను రావడం ఇది మొదటిసారి. గతంలో పెద్దలు పూజ్య గురువర్యులు పాండప్ప గారు విచ్చేసి ఉన్నారు. ఈ సంబంధ సంతోషకరమైనటువంటి విషయము.
ఇందాక కూడా భారతదేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా కులాలు కానీ మతాలు కానీ ఒక చెట్టుకి ఎన్ని కొమ్మలుంటాయో ఎన్ని ఆకులుంటాయో శాఖలు శాఖలుగా ఎలా అయితే విస్తరించుకుంటూ ఆ మహావృక్షంగా ఉన్నదో మన భారతదేశంలో ఒకట అన్ని రకాల కుల మతాలు కూడా ఉన్నాయి. ఎన్ని ఉన్నప్పటికీ అందరి భావం ఒకటే. మనందరం కూడా ఐక్యమత్యంతో ఉండాలి, మత సామరస్యంతో ఉండాలి. అందరి నినాదం కానీ అందరి సిద్ధాంతం కానీ ఒకటే. ఈరోజు కూడా రంజాన్ ఉత్సవం తర్వాత ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఏదైతే ఉన్నదో అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే, అందరి భావన ఒకటైనటువంటి విషయాన్ని తేటతెల్లం చేసేందుకే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి జమాతే ఇస్లాం హిందూ ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీ ముందు జనాబ్ అష్ఫాక్ హుసేన్ సాహబ్, సదాశివ్పేట్ పట్టణ అధ్యక్షులు వేదిక మీదికి రావాల్సిందిగా కోరుచున్నాను. జనాబ్ డాక్టర్ ఖాలిద్ ముబషిర్ సాహబ్, అమీర్ హల్కా తెలంగాణ.